పోయేటి మట్టిలోన,
పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన,
పుట్టింది పురిటిలోన పోయేటి మట్టిలోన,
పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన.
నీ ఇల్లు స్థిరము గదమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు
నీ ఇల్లు స్థిరము కదమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు ఏరే ఉందమ్మా.
నీ ఇల్లు స్థిరము గదమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు
ఏరే ఉందమ్మా. నీ ఇల్లు స్థిరము కదమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు ఏరే ఉందమ్మా.
నీ అన్నదమ్ములు నీ ఆలి పిల్లలు,
నీ అన్నదమ్ములు నీ ఆలి పిల్లలు,
నీ అన్నదమ్ములు నీ ఆలి పిల్లలు,
నీ అన్నదమ్ములు నీ ఆలి పిల్లలు.
నీ కంటి ముందు నాటుకవమ్మ ఓ మట్టి బొమ్మ, నీ ఎంట ఎవరు రారమ్మా.
కంటి ముందు నాటకమమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఎంట ఎవరు రారమ్మా.
పుట్టింది పురిటిలోన పోయేటి మట్టిలోన,
పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన.
నీ ఇల్లు స్థిరము గదమ్మా ఓ మట్టి బొమ్మ, నీ
ఇల్లు ఏరే ఉందమ్మా. నీ ఇల్లు స్థిరము కదమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు ఏరే ఉందమ్మా.
ఈ ఆస్తి నీది కాదు చివరి దాకా ఏది రాదు.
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 గాలిలోన కలిసిపోతివే ఓ మట్టి బొమ్మ, చివరి దాకా ఏది రాదమ్మా.
గాలిలోన కలిసిపోతలే ఓ మట్టి బొమ్మ, నీ ఎంత ఎవరు రారమ్మా.
పుట్టింది పురిటిలోన పోయేటి మట్టిలోన,
పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన.
నీ ఇల్లు స్థిరము గదమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు
ఏరే ఉందమ్మా. నీ ఇల్లు స్థిరము కదమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు ఏరే ఉందమ్మా.
మరి ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా నా భర్త పోయిన అడుగుల పంటే ఆ జాడ పంటే వస్తున్నాను.
పగడాలైన వరములైన.
చక్కటి వరములు వనిగా మొలక ఎత్తి చక్కటి పుష్పాలు. ఆ పుష్పాల జాడ ఆడవారికి ఇప్పుడైనా అప్పుడైనా, ఇప్పుడైనా అప్పుడైనా పుష్పాలు, మల్లెపూలు, తీగ మల్లెలు, గోరెంట, మందార పుష్పాలంటే ఎంతో ఇష్టము. ఆ గుర్రము మీదకి వెళ్ళే తల్లి గుర్రము కింద దునికి ఆ పుష్పాలు ఎలా వస్తున్నది.
మరి సకల సంతోషంగా ఉన్నాయి పుష్పాలు అని ఈ పూలను చూసే వరకు సకల సంతోషం అనిపిస్తున్నది, చాలా ఆనందం అనిపిస్తున్నది అని ఈ పూలన్నీ కోసుకుంటాని పూలు ఎలా కోస్తున్నాడు.
ఆహా,
పూలు కోసేదా ఓ పూనులర మంచి పూసి ఉండేటి మల్లె పూలు,
ఓ పువ్వులార మంచి పూసి ఉండేటి మల్లె పూలు కోసెరా.
పూనులర మంచి పూసి ఉండేటి మల్లె పూలు,
ఓ పువ్వులార మంచి పూసి ఉండేటి మల్లె పూలు కోసెరా.
మల్లెలు మల్లెలు
మంచి చాబంతులు మల్లెలు మల్లెలు మంచి చాబంతులు మంచి చాబంతులు మల్లెలు మల్లెలు మంచి చాబంతులు
మల్లెలు మల్లెలు పూలు మంచి కొత్తర మాధవ పూలు పూలు
పూలు కోసెరా. ఓ పువ్వులార మంచి పూసి ఉండేటి మల్లె పూలు కోసెరా. ఓ పువ్వులార మంచి పూసి ఉండేటి మల్లె పూలు కోసెరా.
వీర బెమ్మంగోసిన పూలు
దానికిచ్చయ కోరిన పూలు వీరబ్రహ్మం కోరిన పూలు దానికిచ్చయ కోసిన పూలు
వీర బెమ్మంగోసిన పూలు
దానికిచ్చయ కోసిన పూలు దానికిచ్చయ కోసిన పూలు
పూలు పూలు కోసెరా.
ఓ పువ్వులార మంచి పూసి ఉండేటి మల్లె పూలు కోసెరా. ఓ పువ్వులార మంచి పూసి ఉండేటి మల్లె పూలు కోసెరా.
మరి చక్కటి పూలన్నీ కోసుకొని మరి
ఆ
ధరిస్తున్నారు.
పూల మాలలు అల్లుకొని పూలన్నీ ధరిస్తున్నాను.
ఆ జడలో ధరించున్నది.
ఆహా, ఎంత సత్యవంతురాలైనా ఆ భక్తిరాలైన తల్లి
ఆ
అవును.
గిరియావతి దేవి
ఔ
చక్కగా తయారవి ఆ మల్లె పుష్పాలు కోసి దండలుగా మళ్ళీ కీళ్ళు
ఆ 11. ఆ
జడలో ధరిస్తున్నదట.
ఔ
భర్త వెళుతున్నాడు. ఎవరు? లవతాయుడు.
ఔ
వరములేసుకుంటే అతడు పోతుంటే వరహాలు పడమారి చెట్ల పడుతున్నవి.
ఆ ఔ
ఆ చెట్ల పుష్పాలు ఈ గిరియావతి కోసుకుంటూ పోతున్నదట.
ఆ
వారిద్దరి కథ విధముగా ఉన్నది.
అవను
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడను నేను.
ఆహా
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడనైనా ఈ ఇరుగురి భార్య భర్తల కథ ఏ విధముగా ఉంటుందో, మరి ఈమె కూడా నీతి తప్పుతుందా, మరి తప్పదా?
ఆ ఔ ఆ ఆ
ఇప్పుడే వెళ్ళి ఈమెతో సయ్యాటలాడి పలకరిస్తాను.
ఆ ఔ
ఆమె మనసు కరిగి నా భ్రమణ పడితే వాళ్ళు సత్యము తప్పినట్టే.
ఔ
ఒకవేళ నీతిమంతులైతే వాళ్ళు సత్యవంతులు అని
ఆ
అని 4 మేకలు గాయించుకున్నాను. ఈ గొల్ల అవతారం మీద గొడ్డలి బుధానం పెట్టి కర్ర చేత పట్టుకొని శృంగారమైన అడవులు మేకల గుంపులు ఎలా మేపుతున్నాడు.
ఏడమేపుతాను ఏడమేపుతాను గొల్లోడు గొల్లోడు నా ఇకంతరున్నది మనకు.
మా కోపం వస్తే గుర్ర కాల్చేది లేదా? కొలుపులు తీసింది అనుకో, మెడల మీదకి ఆతలు పెడతాం.
మెడల మీదకి ఆతలు పెడతారా?
ఆతలు వాతలు.
వాతలు వాతల.
ఆహా, ఈ సత్యవంతుడైన భగవంతుడు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శివశంకరుడు, శంకరుడైన శంకరుడు అని ఆ గొల్లవతారం ఎత్తి వీళ్ళు నీతి తప్పుతున్నారా తప్పుతలేరా, సత్యవంతులా కాదా అని నేను మరి ఇప్పుడు సమయంలో వెంటనే నేను ఆకాశమున మాయమవి ఈ మరి మనగా నాలపైన అవతరించి ఈ గిరియావతిని అబద్ధమాడిస్తే ధర్మంగరాజు కూడా అబద్ధమాడినట్టే, వ్యవసాయ మహారాజు అబద్ధమాడినట్టే, ఈ ఒక్క సృష్టి అబద్ధమాడినట్టు అని భగవంతుడు నీతిమంతులతోటి ఎంబడి తప్పనిసరిగా ఉంటాడు, పాపాత్ములతోటి ఉండడట. పాపాత్ముడు ఎలా ఉంటాడు? మూర్ఖుడేనా, ఏమి తెలియని మూర్ఖుడికి ఎంత చెప్పినా కూడా అది నీళ్లు కాదురా అంటే కళ్ళు అంటాడు, అది కళ్ళు కాదురా అంటే నీళ్ళు అంటాడు. ఏం తెలుస్తుంది అతనికి?
తెలియదు.
ఇది బురద కాదురా అంటే మట్టి అంటాడు, మట్టి కాదంటే బురద అంటాడు. తెలియదు కాబట్టి నీతిమంతులతోటి మనకు కోట్లకు అప్పుడు వందల్లో ఒక్కరో పుణ్యమత్తులు ఉంటేనే యుగం ఇంతరా కాకుండా వస్తున్నది. ఇప్పుడు వెయ్యిలలో కావచ్చు ఒక్కరు ఉండవచ్చు, లేకపోయినా లక్షలలో ఒక్కలన్నా సత్యమంతులు ఉంటేనే ఈ కలియుగం ఆగుతున్నది, లేకుంటే ఎప్పుడో పోయేది. అయినా ఈ కలియుగము ఇంకా 5000 సంవత్సరాలు బతకాలంటే 25 సంవత్సరాలు అయిందా కలియుగం బట్టి? 2024 సంవత్సరాలు అయింది. ఒక్క సంవత్సరం అయితే 2025, సగానికి ఒకసారి మార్పు అన్నాడు. నీతిమంతులు లేని వారికి ఇంకా సగం కొట్టుకుపోయేది ఉండే, ఎప్పుడో ఏడులో కుక్కూర అయ్యేది ఉండే, అది ముందుంది అనుకుంటారు కానీ వారికి అయ్యేది ఉండే. కానీ ఆ దేవుడు చెప్పిన మాట తప్పదు, నా బిడ్డలు కదా, నా కొడుకులు కదా, వీడిని కాపాడుకుంటా అని ఆ భగవంతుడు లేని రోగాలు సృష్టించి పంపుతున్నాడు. ఒకటి మలేరియా అంటున్నాడు, ఒకటి డెంగ్యూ అంటున్నాడు, ఒకటి డెంగ్యూ అంటున్నాడు, ఒకటి మలేరియా అంటున్నాడు. లేని రోగాలు సృష్టించబడితే జ్వరముతో చనిపోతున్నారు జనమంతా. దేవునిదే నిందేసుకుంటాడా? ఏనాడేసుకోడు. ఎంత అట్ల కొంత కరోనా కింద ఇంత, మలేరియా జ్వరం కింద ఇంత, చికెన్ గున్ని అట. ఏనాడైనా అంబలి కడక తాగిన వాళ్ళకు మొఖాల నొప్పులు వచ్చినాయా? రాలే కదా. మరి ఈనాడు చక్కటి రుచిగల భోజనము, సన్న బియ్యము, సాంబా అంత రుచిగల భోజనం తింటా ఆ భోజనం ఎక్కడి నుంచి వస్తున్నది? 4 సార్లు 5 సార్లు 6 సార్లు కూడా కొడుతున్నాం. ఇక కోసే టైంలో కూడా మందు కొట్టి తింటున్నాం దాన్ని.
అంతే.
అవి అదే మందులు చేయబట్టి మనకు తల్లులు
కోపం వస్తే ఆయనతో మందు తాగుతాను, అదే మందు కొట్టేది.
కొంతమంది అట్లే తాగుతున్నారు.
అంతే, పంటర్లో పోతే.
నాయన అటువంటి పనులు చేసుకోవద్దురా. బతుకున్న రోజులు చెమట తీసి దండికి పడిపోతాము, కష్టపడతాము, భోజనం చేస్తాము.
అవు
మనకు పైసలు మనం వెంట రాదు. ఉన్నన్ని రోజులు భోజనమే, తిండి వాళ్ళమే. కానీ రావగా ఏమి తెచ్చుకోలేదు, పోవగా ఏం పట్టుకపోము.
నిన్న రాత్రి చెప్పింది అదే మందు తాగిందే, పంటలకు మందు తాగి చచ్చింది.
పాపం
రాత్రి కొత్తపల్లి బోడపల్లి చెప్పింది అదే కథ.
అంతేనే.
అన్నే.
సరే, ఈనాటి పండుగ రోజులో నేను అఖిల.